ఈరోజు నేను మా రాణి డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది కమెంట్ చేస్తున్నారు అక్క
ఏమని రాజుని సమ్మ చెక్.
నేను
ఈరోజు నేను లేడీ గెటప్ వేయబోతున్నా.
ఓకే ఓకే, అర్థమైంది.
హ్యాపీనెస్, స్మైల్.
అది అట్లా తీసుకోరు బేబీ, అది అట్లా తీసుకోరు.
ఎందుకు అరుస్తున్నావు?
ఎందుకు ముఖం మీద ఎట్లా ఇట్లా ఇట్లా స్ప్రే చేయరు?
నీకొచ్చా? నీకొచ్చా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అట్లా పెట్టే ఒక స్మైల్, ఓన్లీ స్మైల్.
గెలుపు తలుపులే తీసే ఆకాశమే.
ఇవి ఇక్కడ పెడతారా, అది పెడతారా? నాకు నిజంగా అర్థం కావట్లే.
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
చేతులు ఎత్తు బేబీ. అన్నిట్లో కంటే important matching ear rings. Matching ear rings పెట్టొద్దా?
పుసుక్కున అంత మాట అనేసిందేట్రా?
మచ్చ జాల్తి
ఎక్కువ అమ్మాయిలు చూస్తారు నడుము, అమ్మాయిలు చూడొద్దు నడుము.
సరే.
Hi hello, welcome back to my channel StellaRaj777. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు చాలా కొంచెం ఈ వీడియోకి నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అనమాట. అవుట్పుట్ ఎట్లా వస్తుందని తమ్ముళ్ళు చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా. ఈరోజు నేను మా రాణి డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ రాణి ఎవరు, అందమైన రాణిని ఎంత కష్టపడి నాకు వచ్చిన కొన్ని కొన్ని మేకప్ థింగ్స్తో డెవలప్ చేద్దామని. సో ఆ రాణి ఎవరు అంటే చంచరాన్. ఏమైంది అట్లా కూర్చుంటున్నావు?
కాదు బేబీ, నీ ఎక్స్పెరిమెంట్ నా మీద ఎందుకు చూపిస్తున్నావు?
ఎక్స్పెరిమెంట్ కాదు బేబీ, చూడు ఫస్ట్ ఏదైనా మా ఆయన మీద ప్రయోగం చేస్తే నేను అందంగా చూపించాలని జనాలకి.
నాది నా మీద ఎందుకు అంటున్నా? నువ్వు చేసుకోవచ్చు కదా, నీవు మేకప్ చేసుకోవచ్చు కదా.
అంటే నువ్వు లేదు బేబీ, నాకు ఎందుకో నువ్వు నిన్ను రెడీ చేయించి నేను అందంగా చూపించాలనిపిస్తుంది. చాలా మంది కమెంట్ చేస్తున్నారు అక్క,
ఏమని రాజుని సమ్మ చెక్క
అయ్యా సార్ నువ్వే అనుకుంటున్నావు తెలుసా.
చేరడేసి మొగ్గ.
సార్ చాలా మంది కమెంట్ చేస్తారు, అక్క వ్లాగ్స్ చేయండి, చాలా జల్దీ జల్దీ అప్లోడ్ చేయండి, we are missing your vlogs అని.
వాళ్ళు లాగ్ చేయమంటారు, మంచి మంచి లాగ్ చేయమంటారు. నన్ను ఆడోళ్ళ తయారు చేయమని చెప్పలే వాళ్ళు.
అది నా క్రియేటివిటీ అనమాట.
క్రియేటివిటీ నా మీద ఏం చూపిస్తున్నావు బేబీ నీ క్రియేటివిటీ?
సో రాజు బిజీ ఉండడం వల్ల నేను
ఈరోజు నేను లేడీ గెటప్ వేయబోతున్నా.
ఓకే ఓకే, అర్థమైంది.
అట్లా కాదు, నేను
అంతే కదా మరి. నువ్వు బిజీ, నేను బిజీ ఉండడం వల్ల నేనే కదా లేడీ గెటప్ వేసేది, నువ్వు కాదుగా.
కాదు. సో మేమిద్దరం కొంచెం బిజీ ఉండడం వల్ల వ్లాగ్స్ చేయలేదు, కానీ ఇప్పటి నుంచి పక్కా వ్లాగ్స్ బ్యాక్ టు బ్యాక్ వస్తాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు నేను చేసేది ఏంటంటే, మా ఆయన గారిని రాజు అని బడే మా ఆయన గారిని రాణిలాగా తయారు చేయాలి.
నేను ఇలా బుక్
కల్లో కూడా అనుకోలేదు. అమ్మా
ఊరుకోవాలడు బలాడు.
నా బాధ అంతా ఏంది, నువ్వు ఎట్లా చూపిస్తావు అని నాకు బాధ అంట.
బేబీ నాకు వచ్చు. యాక్చువల్లీ ఏంటి అంటే నీతోనే డాన్స్ మీరు అందరు చూస్తున్నారు కదా, అందులో మాకు పర్ఫార్మర్ ఆఫ్ the డేకి డాజ్లర్ ఎటనాది గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారనమాట.
ఇది అదేం ప్రమోషన్ కాదు.
సో ప్రమోషన్ అయితే కాదు, బేసిక్గా నాకు మేకప్ ఐటమ్స్ ఏమి ఉండవు, నాకు మేకప్ వేసుకోవడం అస్సలు రాదు, ఓన్లీ టీవీ షోస్కి వేసుకుంటా. సో ఇవి వచ్చేసరికి నేను ఈయన మీద ప్రయోగం చేసి ఈయన బ్యూటిఫుల్గా చేద్దామని.
అంటే ఏ బక్రా దొరకలేదు, దొరికిన బక్రా ఇంట్లో ఒక్కనే కాబట్టి నా మీద చేస్తాను.
హలో ఎందుకు అట్లా అనుకుంటే బేబీ అందంగా చూపించాలనుకుంటున్నా.
అందంగా చూపి
హ్యాపీనెస్ స్మైల్
తీసేరా, తీసేయి.
అట్లేదు కదా మంచిగా.
హ్యాపీగా ఉన్నా.
So will start the makeup. First అయితే నాకు ఎవరైనా మేకప్ వేస్తున్నప్పుడు షూట్స్లో వాళ్ళు ఫస్ట్ ప్రైమర్ పెడతారనమాట. సో ప్రైమర్ నాకు తెలుసు బేబీ, ప్రైమర్ పెడతారు.
నీకు తెలుసా లేదా చెప్పు ఫస్ట్.
దానికన్నా ఫస్ట్ ముఖము క్లీన్ చేయాలి బేబీ. ముఖంలో నీళ్ళు పోసి ఫస్ట్ ఇప్పుడు టిష్యూతో ఫేస్ తుడవాలి.
నాకు డౌట్ వస్తుంది ఏం చేస్తా
బేబీ నాకు వచ్చు మేకప్, నేను నీకు చేసే కన్నా ముందు మేకప్ ట్యుటోరియల్ చూసిన యూట్యూబ్లో. చూసిన, అందుకే మంచిగా వేద్దామని. ఎస్, సో ఇప్పుడు ఇది అయిపోయినాక మా ఆయన కొంచెం ఉబ్బరిస్తుంది కాబట్టి ఇలా ఫ్యాన్ పెట్టాలి.
చూస్తే నమ్మే.
ఇప్పుడు ఫస్ట్ ప్రైమర్ వేయాలి ఫ్రెండ్స్. సో
అది అట్లా తీసుకోరు బేబీ, అది అట్లా తీసుకోరు.
ఎందుకు అరుస్తావో?
ఎందుకు ముఖం మీద ఎట్లా ఇట్లా స్ప్రే చేయరు.
నీకొచ్చా నీకొచ్చా?
ఓ అరుస్తున్నాడు భయ్య ఈడు. ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు?
సరే
చాలు బేబీ,
సరే సరే, ఓట్లకు పట్టుకో ఇది. సో ప్రైమర్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రైమర్ అప్లై చేయాలి.
నాకు తెలిసి బేబీ అది బేబీ బేబీ అట్లా చేయొద్దు బేబీ.
వచ్చు బేబీ, ఫస్ట్ ప్రైమర్ అప్లై చేయాలి. ఒక్క నిమిషం బేబీ, నీ హెయిర్ నాకు డిస్టర్బ్ అవుతుంది, ఇక్కడ క్లిప్ పెట్టేస్తా.
ఏడో పెడతావు క్లిప్పు
ఈడ పెడితే బేబీ నీ హెయిర్ నాకు డిస్టర్బ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు డిస్టర్బ్ కాదు. ఇట్లా పెట్టేసి ఫస్ట్
బేబీ? అంతగానం ప్రైమరీ పెట్టరు బేబీ, నీకు దండం పెడతా. ఏది
బేబీ కొంచెం షట్ your mouth, నేను చేస్తున్నా కదా. సారీ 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 సారీ,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
కావాలని చేయలే. ఒక నిమిషమా, ఇట్లా ప్రైమర్ అప్లై చేస్తా. నేను బ్యూటిఫుల్గా చూపించాలో వద్దా?
బేబీ ప్రైమరు అంత అంత అప్లై
ప్రైమర్ కాదు అది, ప్రైమర్.
చేయరు బేబీ.
బేబీ నువ్వు అంత ఓవరాల్ లుక్ అయిపోయినాక చూడు బేబీ, ఎందుకు మధ్యలో మాట్లాడతావు? ఇప్పుడు ఇది అయిపోయినాక will go with moisturiser కొంచెమే, ఎందుకంటే సింపుల్ మేకప్ కదా, హెవీ మేకప్ కాదు కదా.
ఏంది ఇది?
బేబీ నువ్వు కొంచెం సైలెంట్ కూర్చోవా?
నీ ముఖం కాదు కదా బేబీ, నా ముఖం నేను చూసుకోవద్దు. ఏం పెడుతున్నా ఏం పెడుతుంది
ఆగు, ఓవరాల్గా లుక్ చూడాలి బేబీ, ఇట్లా డిస్టర్బ్ చేయొద్దు మేకప్ ఆర్టిస్ట్ అని. ముందే నేను ప్రొఫెషనల్, ఓకే?
దేంట్లో?
మేకప్లా
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఇది ఎట్లుంది తెలుసా?
అసలు ఎందుకు రెడీ చేస్తున్నాను అంతా వీడియో ఎండ్లో.
చిన్న చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి పంపిస్తున్నారు చిన్న పోరలని బలవంతంగా.
ఎస్, ఇప్పుడు కొంచెం డ్రై చేసుకో ఫేస్ని. మాయిశ్చరైజర్ తర్వాత ఏం పెడతారు? స్టిక్ పెడతారు. బేసికల్గా నా దగ్గర స్టిక్ లేదు, నా దగ్గర కాంపాక్ట్ ఉంది. Let's go.
అది ఉంది Baby, stick ఇట్లుంది.
స్టిక్ అంటే
స్టిక్ అంటే తెలియదా? కట్టే.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇప్పుడు కాంపాక్ట్ పెడుతున్నాను చూడు. సైలెంట్గా ఉండు, ఇట్లా ఇట్లా పెట్టకు, ఇట్లా పెట్టకు ముఖం, ఇట్లా హ్యాపీనెస్ కనిపించాలి ముఖంలో, పళ్ళు కనిపించొద్దు, హ్యాపీనెస్ అట్లా పెట్టకు, స్మైల్, ఓన్లీ స్మైల్.
గెలుపు తలుపులే తీసే ఆకాశమే.
నువ్వు
అంటే మేకప్ వేస్తుంటే నువ్వు చాలా హ్యాపీగా అవుతున్నావు అని చూపి జనాలకి. ఎస్, సో
ఫ్రెండ్స్, ఇదైతే బలవంతంగా పెళ్లి చేసుకున్నప్పటి నుంచి
బేబీ ఇది ఎడిటింగ్లో తీసేయండి బేబీ, మంచిగా వేసుకో బేబీ, హ్యాపీగా.
ఏం చేస్తున్నావు బేబీ? అన్ని నోట్లో పోతున్నాయి. ఏంది నువ్వు
You are not supporting me. నేను మంచి రెడీ చేయాలో డాల్ లాగా, డాల్ లాగా రెడీ చేయాలన్నప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయాలి.
ఎందుకు బేబీ నీకు లేనిపోయిన ఐడియా నా మీదకి వచ్చి ఏడ చూసినావు ఇవన్నీ?
ఎస్, డన్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఐ మేకప్ చేద్దాం. ఐ మేకప్కి వచ్చేయండి ఫ్రెండ్స్. I మేకప్కి కావాల్సిన ఫస్ట్ ప్రోడక్ట్ ఇది. ఇట్లా మనము దీన్ని ఇట్లా కోమ్ చేసుకోవాలి.
దాన్ని ఏమంటారు?
నాకు హైబ్రోస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనం దీన్ని హెవీగా చేయాలి.
నువ్వు చెప్పు, ఏమేమి తక్కువ ఉన్నాయి అన్నీ చెప్పు. నేను అడిగిర్రాలు ఐబ్రోస్ తక్కువ ఉన్నాయి.
సో ఇప్పుడు
కనపడవు గాని.
వేరే లెవెల్ అన్నయ్య నువ్వు.
You just relax కదా, ఇలా రిలాక్స్గా ఇట్లా ఉండు, రిలాక్స్ అవ్వాలి బేబీ.
ఏం చేస్తున్నావు ఐబ్రోసా?
Yes, eyebrows. It's time for eye makeup. Okay, yes, it's looking beautiful baby. నువ్వు ఎంత బాగుంటావు తెలుసా రెడీ అయితే. అంటే రెడీ చేసే వాళ్ళు కూడా ఉండాలనుకో.
ఒక పని చేస్తే ఇప్పటి నుంచి మేకప్, పర్సనల్ మేకప్ మ్యాన్ తీసుకోతా నేను.
తీసుకోపో బేబీ, డిస్టర్బ్ చెయ్యకు బేబీ.
ఆగు బేబీ, గోకుడు పెడతా
ఇప్పుడే గోకుడు పెడుతుందా నీకు?
మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలు ఎప్పుడు అర్థం చేసుకో.
ఇంత బ్యూటిఫుల్గా రెడీ చేస్తుంటే ఎవరైనా రెడీ చేస్తారు ఇంత బ్యూటిఫుల్గా?
బేబీ. ఐబ్రోస్ అంతా ఎవడైనా పెడతాడా అంతసేపు?
ఇప్పుడు వచ్చేసి ఇంకో ఐబ్రో ఫ్రెండ్స్. ఇలా జస్ట్ మనకి ఇంట్లో ఉన్న పెన్సిల్తోని, పెన్ పెన్సిల్, రాసుకునే పెన్సిల్ కాదు, బ్లాక్ స్కెచ్, బ్లాక్ క్రేయాన్తో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
స్కెచెస్ తీసుకుని డ్రాయింగ్ చేసే స్కెచ్లు ఉంటాయి, అవి తీసుకురమ్మని చెప్పు.
మన ఇంట్లో ఏమీ పెన్సిల్ అవైలబుల్గా లేకపోతే బ్లాక్ క్రేయాన్తో మీరు కూడా మీ ఇష్టమైన వాళ్ళకి ఇలా రెడీ చేయండి. నాకు మా ఆయన ఇష్టం కాబట్టి రెడీ చేస్తున్నాను.
ఇష్టం కాబట్టి ఎట్లా ఏమన్నా అనడు, ఏం చేసినా ముఖం ఖరాబ్ చేసినా ఏమన్నాడు అంటే దవడలు వలుగుతాయి కదా ఎట్లాగో.
మీ ఆయన
నమ్మలేకపోతున్నామండి. ఈ సత్యబాబుకి తెలియంది ఒకటే, అబద్ధం.
అలా ఓవరేషన్ కొట్టకు. మీ ఆయనకు కూడా, మీ ఇంట్లో మీ బ్రదర్స్కి, మీ హస్బెండ్స్కి.
బేబీ నువ్వు ఐబ్రోస్ చేస్తున్నావా ఇంకేమైనా చేస్తున్నావా బేబీ?
వావ్ బేబీ ఎంత బాగున్నావు తెలుసా, చాలా బాగుంది కదా బేబీ, ఎంత అందంగా అనిపిస్తుంది తెలుసా.
ఒకసారి
నేను అబ్బాయి అంటే నిన్నే లవ్ చేసేదాన్ని.
అందుకే నేను లవ్ చేసింది అంటే నువ్వు నన్ను లవ్ చేయలే ఇప్పుడు.
చేసిన బేబీ అంటే ఒక అబ్బాయి అయ్యి ఉంటే అంటున్నా. ఎస్, ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కాజల్ పెడదాం. కాజల్ ఓకేనా? కాజల్ అమ్మాయికి కళ్ళు ఎంత అందం కదా, కాటుక కళ్ళు ఉంటాయి కదా, సో కాటుక కళ్ళు పెడదాం. జస్ట్ నన్ను నువ్వు రిలాక్స్ రా, ఇలా పట్టుకో, ఇది రిలాక్స్, కళ్ళు మూసుకో, కళ్ళు ముయ్యి. Eye makeup is very important friends, ఎందుకంటే ఐ మేకప్ వల్లనే అందంగా కనిపిస్తారు అమ్మాయిలు. ఏమంటావు బేబీ?
నాకు డౌట్ వస్తుంది బేబీ, నువ్వు ఏంది నువ్వు
బేబీ నేను చాలా బ్యూటిఫుల్గా చేస్తున్నా, చాలా అందంగా. అసలు ఇంత ఇంట్లో ఎవ్వరు చేయరు తెలుసు ఇంత బ్యూటిఫుల్గా. కళ్ళు తెరవకప్పుడే తెరవద్దురా బంగారం,
ఏమి అందం, ఏమి చందం, నా బంగారు తల్లే.
పైన బేబీ తెరవకు, పైన అంటుతుంది.
తెరవకుండా ఎట్లా చూసుకోవద్దా నేను?
ముయ్యి, అరే కయ్యి ముయ్యి బేబీ, ఒక్క నిమిషం ఆగాలి బేబీ, సీరియస్గా జోక్ కాదు. అరే తెరవకు బేబీ, అరే తెరవకంటే, అరే బేబీ అంటుతుంది పైన, తెరవకు. మంచిగా వస్తున్న ఐ మేకప్ని పాడు చేసేసినావు నువ్వే.
నేను మంచిగా చేసినేమో, నేను ప్రొఫెషనల్ కదా నువ్వు దీంట్లో.
నిజం చెప్పు కెమెరామ్యాన్, ఎంత మంచిగా వచ్చింది ఇది కాజల్. నువ్వు ఇట్లా ఇట్లా అంటే జనాలకు కనిపించదు, నోడతాను అవును అని చెప్పు.
నువ్వు చెప్పు బాలు.
బేబీ నువ్వు కళ్ళు మూయవ కొంచెం, కళ్ళు ముయ్యి బేబీ, కళ్ళు తెరవమన్నప్పుడు తెరవ, అప్పటి వరకు తెరవకు. ఇది పైన అంటుతుంది, మొత్తం ఖరాబ్ అవుతుంది.
మరి పైనకి లేసే పైన అంటదా బేబీ?
ఆగు, ఇప్పుడు తెరవకు తెరవకు తెరవకు, అట్లీస్ట్ ఇదన్నా తెరవకు, ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది.
బేబీ కాటుకేయకు బేబీ.
కాజల్ వేస్తున్నా బేబీ నేను, కాటికి వేస్తలే. ఎస్, ఒక నిమిషం, ఓపెన్ చేయకు, ఓపెన్ చేసే మన వరకు ఓపెన్ చేయకు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఇది, ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలే. ఓపెన్ చేయకు ఒక నిమిషం. ఇంకేం పెట్టాలి? ఎస్, ఇవి ఇక్కడ పెడతారా, అది పెడతారా? నాకు నిజంగా అర్థం కావట్లే.
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
ఇది పెడతారా, కాటుక పెడతారా కింద కళ్ళకి?
ఏది బేబీ చూపి.
పెన్సిల్ పెడతారు కదా.
చూపి చూపి.
ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర ఐ షాడో ప్యాలెట్ లేదు, సో లిప్స్టిక్తో మేనేజ్ చేద్దాము. ఏముంటే దాంతో మేనేజ్ చేయొచ్చు. Close eyes, close eyes, eyes close చేయి.
ఏడేస్తున్నావు? ఈ కళ్ళు కనిపిస్తారే.
ఆగా.
ఏంది బేబీ?
Eye makeup,
నువ్వు ఇప్పుడు వేస్తుంది ఏది?
eye shadow baby, pink colour. Baby ఆగు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
అది లిప్స్టిక్ కదా బేబీ.
లిప్స్టిక్ కాదు అది, ఇప్పటికి మనకి ఐ అది.
లిప్స్టిక్ ఎవరైనా కళ్ళకేస్తారా బేబీ?
ఒక్క నిమిషమా. ఐ అది ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది. అచ్చుబి, వావ్, సచ్ బ్యూటిఫుల్. ఈ కళ్ళతోనే పడేస్తావు కదా బేబీ నువ్వు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా?
ఎవడన్నా లిప్స్టిక్ పెదవులకు పెడతారు కదా బేబీ.
ఒకసారి చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాటుక.
అది ఇప్పుడే కదా పెట్టింది.
ఇది ఇందాక పెట్టింది లైనర్, ఇది కాటుక. You relax, కళ్ళు తెరు.
ఇప్పుడే కళ్ళు మూసుకోమంటావు, మళ్ళీ రిలాక్స్ అమ్మంటావు, మళ్ళీ కళ్ళు తెరవమంటావు.
కరెక్ట్గా ఒప్పుకున్నావు వెధవ, లేకపోతే నీ జీవితం మీద విరక్తి వచ్చేలాగా గీకేసి గీకేసి గీకేసేవాడిని.
Okay baby relax, happy. Eyes ఎంత బాగున్నాయి చూడు నీకు. కళ్ళు తెరు. కాజల్ ఫ్రెండ్స్, కాటిక, which is very important for అమ్మాయి.
చాలు బేబీ, కుచ్చుకోతుంది కంట్లా.
ఒక్క నిమిషం. పైకి చూడు, పైకి చూడు. See up, see up. Yes, almost done eye makeup. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా. ఇప్పుడు వచ్చేసి mascara. Mascara is very important కదా.
ఎన్ని పెడతావు బేబీ mascara?
I Makeup. నీ ల్యాషెస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎస్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇక్కడ ఒక నిమిషం.
ఏంది మళ్ళా అది?
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకందరికి ఇష్టమైన, మనందరికి ఇష్టమైన బ్లష్. బ్లష్ అంటే అందరికి ఇష్టం కదా. బ్లష్ వల్లనే బ్యూటిఫుల్గా ఉంటారు కదా.
అదేం చేస్తావు ఇప్పుడు?
బేబీ అలా పెట్టకు బేబీ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నీ చీక్స్ తెలుసా. చూపి. వావ్,
గోడకి సున్నం వేసినట్టు వేస్తుంది.
కరెక్టే కదమ్మా?
లేదు బేబీ, మంచిగా వేస్తున్నా. అండ్ here comes అందరి ఫేవరెట్ అయిన లిప్స్టిక్. నేను చాంబర్ లిప్స్టిక్ వాడుతున్నా.
బేబీ లిప్స్టిక్ ఏమో చెంపకు పెట్టినావు, అది ఏంది అది?
ఇది లిప్స్టిక్. బేసికల్గా నేను హై క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడుతున్నా, మా ఆయన స్కిన్ ఖరాబ్ అవ్వద్దని. సో లిప్స్టిక్ లేదు, చాలా బాగుంది.
ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది ఈడ.
ఇప్పుడు లిప్స్టిక్ పెడుతున్నా friends. Sit straight, sit straight.
కాదు ఇప్పుడు అది తీసినావు ఏంది మరి, ఇది ఏంది మరి?
అది వేరే బేబీ, కొంచెం ఆగు. ఇట్లా పెట్టు కొంచెం.
ఈ లిప్ కూలర్ అని ఉంది కదా బేబీ.
లిప్ కూలర్ కాదు బేబీ, అది lip colour. Chamber high quality పెడుతున్నా నీకు. ఇట్లా వెట్ చేసుకో కొంచెం. వెట్ వెట్, ఎస్ వెట్ అంటే అట్లా కాదు, మంచిగా చేసుకోవాలి. Yeah smile. Yes, we are completing. ఇంత బ్యూటిఫుల్ లిప్స్ని ఇచ్చినాడు బేబీ దేవుడు నీకు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో నీ లిప్స్. ఇట్లా కొంచెం, ఇంకో కొంచెం అను, ఇంకో పైకి ఎక్కువ అనుకో, ఇట్లా అను. కొంచెం కొంచెం లిప్స్టిక్ ఖరాబ్ అయింది. ఇప్పుడు డిస్టర్బ్ చేయకు, మర్జ్ చేయమన్నప్పుడు మర్జ్.
లిప్స్ చూస్తా అంటేనే కొరకాలనిపిస్తుంది.
బాలు డిస్టర్బ్ చేయకు,
ఇక్కడ బాగుండదు, కొంచెం స్పీడ్ ఎక్కువ ఏమనుకో మాకు.
ఏం
నీ అలవాట్లు ఇక్కడ చెప్పకు బాలు.
కాదయ్యా, లిప్స్ భలే ఉన్నాయి. ఏమి
మేకప్ కంప్లీట్ అవ్వాలి బాలు. బేబీ మర్జ్ చేయకు, ఇట్లా పెట్టు.
ఛాయలు తాగి తాగి లిప్స్ భలే ఉన్నాయి అబ్బా.
అట్లా కాదు, ఇగో ఇట్లా స్మైల్. ఎస్, అట్లనే ఉండు, ఏం చేయకు. చూపి. వావ్, వెరీ బ్యూటిఫుల్.
నీకు జడ
ఏ ఒక్క నిమిషం, ఇప్పుడు కాదు, ఇంకా టైం పడుతుంది బాలు.
అవునా? మచ్చ మచ్చయా?
ఏం చేస్తున్నావు?
మచ్చి
ఎవరు మచ్చ మచ్చ చూడు ఏం
ఈ కర్రె ముఖానికి మచ్చ కనిపిస్తుంది.
దిష్టి చుక్క,
పెట్టింది, అది కూడా జూమ్ చేయదండి. మచ్చ చూడు ఏం పెట్టిందో. ఎవరన్నా మచ్చ అంత పెడతారు
దిష్టి చుక్క, దిష్టి చుక్క ఎవరికి కానీ.
అంటే రెండు దిష్టి చుక్కలా?
ఆహా, ఈ ముఖం నాకు కనిపిస్తుంది అది.
ఎస్,
ఇది ఆకాశమా? ఇది ఆకాశంలో చుక్కలా?
అండ్ here comes బేసికల్గా నా పెళ్ళికి ఎక్స్టెన్షన్స్ అనమాట ఇవి.
ఏ
నేను అట్లనే దాపెట్టిన, అవి ఇప్పుడు ఇంపార్టెంట్ అయితే అని అస్సలు, ఇప్పుడు అవసరం పడితే అని అస్సలు అనుకోలే. సో here comes the పెళ్ళి ఎక్స్టెన్షన్స్.
ఇప్పుడు హెయిర్ పెట్టే ముందు మళ్ళీ టీషర్ట్ తీస్తే డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను హెయిర్ పెట్టేస్తాను. డ్రెస్ మార్చుకొని రాపో.
వేసుకున్నా.
నిదానంగా నేను
ఏ డ్రెస్
అక్కడ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది.
ఏంది? ఆ గౌనా
నో నీకోసము మంచిగా డ్రెస్ డిజైన్.
ఏ పో బేబీ, నువ్వు
బేబీ?
నిదానంగా నిదానంగా
డాల్ అవ్వాలా వద్దా?
నాకు వద్దు నీ డాల్.
డాల్ అవ్వాలా?
నిదానంగా రావాలి, అమ్మాయిలాగా రావాలి.
పో పో.
రా, నీకు సర్ప్రైజ్.
జల్దీ కమ్, 2 minutesలో will come back.
నువ్వు చేతులు ఎత్తు,
చేతులు ఎత్తు బేబీ.
చేతులు ఫ్రీగా వద్దు,
ఫ్రీగా ఇట్లా చేతులు ఉంచు. ఇక్కడ ఏమో ఇరుక్కుంది బాలు.
లోపల ఏమో పెట్టుకున్నట్టు
ఆగు, మంచిగా వస్తుంది, ఆగు.
చేతులు ఎత్తు.
ఎంత నాకన్నా రావున్నావు, ఒప్పుకో అయితే నాకన్నా రావున్నావు. ఏ ఇక్కడ can can తట్టుకుంది బాలు.
చిన్న
ఈజీగా వస్తుంది, ఎందుకు వస్తలేదు?
యాక్షన్ ఏదో చేసింటాడు లోపల.
నేనే
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
కాదు, భారతం ఇంటికే బాగుంది సార్. లాంగ్ ఫ్రాక్ కన్నా
కాదు, ఇది చాలా బాగా వస్తుంది. నాకన్నా లావున్నావా నువ్వు?
ఇది ఇరుక్కుంది బేబీ.
ఏడా ఏడిరుక్కుంది, ఏడిరుక్కుంది.
యాడియా? అవును, సరిగా పెట్టలా.
అయ్యా
ఆగు,
కాదు ఉందియా, కట్ చేస్తే ఏదో
ఇప్పటికి రాదు బేబీ, కట్ చేయాల్సి
వస్తలేదా?
చేద్దాం.
వస్తుంది, నీ ఇష్టం మళ్ళా.
బేబీ నాకన్నా లావున్నావా నువ్వు? ఇగో ఇరుక్కుంది రా.
ఈడ ఇరుక్కునింది. నువ్వు సరిగ్గా కూర్చో, చేతులు పైకి ఎత్తు, చేతులు ఎత్తు పైకి.
నువ్వు నించో పైకిలే. సైలెంట్గా ఉండు అట్లా.
చూడు, ఇది వచ్చేసింది చూడు, ఈజీ.
కొంచెం వచ్చేసింది.
లేదు అయిపోయింది.
డ్రెస్ టూ చేంజ్, ఈ డ్రెస్ సెట్ అయితే ఇంకో డ్రెస్ వస్తాం. Bye friends. After all trials నేను రియలైజ్ అయింది ఏంది అంటే బాయ్స్కి గర్ల్స్కి చెస్ట్ పార్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. బాయ్స్కి చెస్ట్ వచ్చేసరికి చాలా బ్రాడ్గా ఉంటుంది, గర్ల్స్కి చెస్ట్ కొంచెం లెంత్ తక్కువ ఉంటుంది. నా ఏ డ్రెస్సెస్ అయినా రావట్లేవు, ఫ్రాక్స్ అయినా లెహెంగాస్ అయినా ఏవి రావట్లేవు. సో మేము లాస్ట్కి ఫైనలైజ్ చేసింది ఏంటంటే టీ షర్ట్ విత్ లెహెంగా అనమాట. సో బేబీ వచ్చేసి
ఏమైందయ్యా?
Nothing nothing. లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైల్ రన్ అయిందనుకుంటా.
చూసిరా
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు. ఒక 2 minutesలో నేను హెయిర్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.
కాదు, చూపు చూడు, చూపు చిన్న మెల్ల మెల్ల మెల్ల.
కూర్చో మెల్లగా మెల్లగా బేబీ, హెయిర్ పెట్టేస్తా.
డ్రెస్ నలిగిపోకూడదు మెయిన్.
ఒక్క నిమిషం ఆగు, హెయిర్ పెట్టాలి, హెయిర్ పెట్టాలి.
ఆ పౌరుషం చూడు.
హెయిర్ పెట్టి కొంచెం టచ్ అప్ ఇచ్చేస్తే అయిపోతుంది.
ఒక అమ్మాయిని రెడీ చేయాలంటే అంత ఈజీ అస్సలు కాదు. But still we're coming up. కొంచెం డ్రెస్ ట్రయల్స్లో బాబుకి పౌడర్ తగ్గింది. డ్రెస్ ట్రయల్స్లో నో, ఇది కర్ల్స్, this call curls.
స్ట్రైట్నర్ లేదా? స్ట్రైట్ చేద్దాం.
కళ్ళు మూసుకో baby. We're almost done baby, we're almost done,
ఇప్పుడు ఏమన్నా చూసిన తర్వాత మాట్లాడతా.
we're almost done బంగారం.
ఫ్యాన్ ఫ్యాన్
సార్కి కొంచెం దూరం నుంచి కొంచెం ఫ్యాన్ పెట్టొచ్చి, కొంచెం మేడంకి సారీ, దూరం నుంచి కొంచెం ఫ్యాన్ పెట్టు.
సార్ మేడం
బ్యూటిఫుల్ లుక్ రావాలంటే ఎంత బ్యూటిఫుల్గా ఓపిక పట్టాలి తెలుసా? నువ్వు డాల్వా కాదా చెప్పు?
నా మొక్క మొత్తం ఖరాబ్ అయితే బేబీ, నాకు తెలుసు. కావాలని పగ పెట్టుకొని
నేను అస్సలు ఖరాబ్ కాదు తెలుసా నీది.
పగ పెట్టుకుంటే మేకప్ ఎందుకు వేస్తావు?
మేకప్ వేసి ఎందుకు రెడీగా చేపిస్తాం అందంగా.
అందంగా రెడీ చేసి నిన్ను చూసుకుంటా ఉంటాం మేము.
అన్నిట్లో కంటే important matching ear rings. Matching ear rings పెట్టొద్దా?
పుసుక్కుని అంత మాట అనేసిందేట్రా?
We'll go with black or else we'll go with
నాకు షిడ్ అవుతుంది.
అంటే
ఫ్యాన్. అందుకే పెట్టినాం కదా baby. Yeah, this looks great, but
ఇంకొంచెం పెద్ద ఉంటుంది చూడు.
shall we go with black one?
Yeah
నీ go with black one.
No, not black one. Shall బేబీ నాకు ఇట్లా హడావిడి చేయొద్దు బేబీ, మాకు
జల్దీ పెట్టు.
అంటే
టైం ఇవ్వాలి. మేము ఎంత కష్టపడుతున్నాం, మీకోసమే కదా కష్టపడేది. నాకు అసలు మేకప్ రాకపోయినా ఎంత బాగా వేస్తున్నా ఫ్రెండ్స్, మెచ్చుకోవాలి. అయ్యో సారీ, ఒక్క నిమిషం. కూల్ కూల్, ప్రేమతో ఏమైనా చేస్తే అయిపోతుంది కదా బేబీ.
నువ్వు సహకరించే బావా.
సహకరిస్తలేడు, అది తిరుగుతూనే లేడు.
బావకి ఏదైనా పని ఉందేమో.
Wow, you are looking so pretty, I love you.
అయిపోయిందా?
నువ్వు నీ మొహం నీ డ్రెస్ దొంకోళ్ళు పట్టుకునే వాళ్ళ ఉన్నావు.
చాలా బాగున్నావు. ఎస్, ఒకసారి నించో. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా బేబీ.
మచ్చ పెట్టలేదు కా అక్క,
ఒకసారి అర్థం చెప్పి.
ఆగు బేబీ ఆగు.
మచ్చ మచ్చ పుట్టు మచ్చ.
మచ్చ జాల్తి
ఎక్కువ అమ్మాయిలు చూస్తారు నడుము, అమ్మాయిలు చూడొద్దు నడుము.
సరే.
Yes, అండ్ బ్యూటిఫుల్ కష్టపడి ఆఫ్టర్ 1 hour of
అమ్మాయిలు చూడకపోతే అబ్బాయిలు చూడాలా?
మచ్చ మచ్చ దిష్టి దిష్టి తగులుతుంది.
makeup చాలా బాగుంది. యూ నోరా
చూపి ఫస్ట్
ఏంటి మమ్మీ ఎవడీడు?
వచ్చేసాడు.
ఎంత బాగుంది. ఇరుగు పొరుగు దిష్టి తాకొద్దు.
ఎట్లుంది తెలుసు నిజం చెప్పాలా?
తూ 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 ఉంచు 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 తూ. ఎవ్వరి దిష్టి తాకొద్దు మా డాల్కి.
లిప్స్ చూడు
ఏ
బేబీ ఎంత మంచి రెడీ చేసినా.
ఏ కిట్లే రే
సూపర్ ఉన్నా నిజంగా తెలుసు.
వెంకట్ ఒకసారి ఇటు రావా అర్జెంటుగా. వెంకట్ అర్జెంటుగా రా. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్.
తిరిగి ఇట్లా రౌండ్
మంచి రౌండ్ కా రౌండ్ కా.
ఆడు చూడు.
ఇక్కడ రారా. బాగాలేడా మీ అన్న?
కొత్త.
కొత్త అక్క అంట, కొత్త తిననా?
ఇది నిజంగా ఫ్రెండ్స్ అక్కలా లేదు, ఏంటంటే బాగున్నారు అన్నట్టుంది ఇది.
ఏ బేబీ మంచిగా ఉంది బేబీ. నువ్వు ఇట్లా ఎందుకు ఉంటున్నావు? ఫ్రీగా ఉండు. ఒకసారి వాకి. 1 2 3 స్టార్ట్.
వావ్,
వా, ఒకసారి రౌండ్ చేయి బేబీ.
నువ్వు తిప్పు కదా
వావ్, మా ఆయన బంగారం. చాలా బాగున్నావు బేబీ.
చాలా చిన్న.
యాక్చువల్లీ ఇంత కష్టపడి మా ఆయనని రెడీ చేశాను. ఎంత సహకరించాడంటే నాకు చూడండి, బ్లష్ అయినా, లిప్స్టిక్ అయినా, కాజల్ అయినా, I makeup అయినా, హెయిర్స్ కర్ల్స్ చేసాము.
సో నువ్వు చేసినావు కానీ ఫ్రెండ్స్ ఒక్కరోజు పక్కా 100% తీర్చుకుంటాను పగ మొత్తం.
రివెంజ్ ఇది రివెంజ్ లా ఉందా? ఎంత బ్యూటిఫుల్గా చూడండి, నడుము కనిపించేటట్టు లెహెంగా సెట్ చేసి ఇంత బ్యూటిఫుల్ లెహెంగా జిప్పు పెట్టు, ఇంత మంచిగా ఇవి ఇంత బాగా చూడండి.
ఒక్క నిమిషం జిప్ వేసుకో. జిప్.
నువ్వు ఎంత ఎంత డాల్లా ఉన్నావు తెలుసా, లిప్స్ అయినా నువ్వు ముద్దు వస్తున్నాడు మా బేబీ.
చాయ్ కాదు, ఛాయలు తాగి తాగి చూడు.
బాగున్నావు బేబీ, చాలా బాగున్నావు. ఎట్లుంది నీ ఎక్స్పీరియన్స్? అద్దంలో చూసుకున్నావు కదా, ఎందుకు అలవాటు?
నాకు ఇది అలవాటే. అంటే బేసిక్గా ఇది చాలా రాడ్గా ఉంది. ఎట్లా చేసినావు అంటే ఎట్లా ఇది నాకు నిజం చెప్పాలంటే
ఎంత బ్యూటిఫుల్గా అంటే నీకు గడ్డం ఉండేసరికి అట్లా అనిపిస్తుంది, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా.
నెక్స్ట్ టైం గడ్డం లేకుండా చేస్తాం.
కానీ బేబీ నువ్వు ఇట్లా కూడా నాకు ఎంత ముద్దొస్తున్నావు తెలుసా.
నీకు వస్తా, నువ్వు
I just love you. Ear rings
తేలన్నట్టు నువ్వు నాకు తెలిసి.
ఛీ, ఎంత బాగున్నాడు. నాకున్న ఐటమ్స్తో నేను కష్టపడి మా బేబీని రెడీ చేశాను. ఏదో ఫస్ట్ ట్రయల్, నాకు మేకప్ అస్సలు రా.
కాదే సినిమాకి వెళ్దామా?
వెళ్దాం రావే సినిమాకి, మేము సినిమాకి వెళ్తాం. బాయ్ ఫ్రెండ్స్.
ఏ బాలు ఏం చూస్తున్నావు?
అయ్యో బేబీ నువ్వు
ఏంటి
ఏంది
డాల్వి, నువ్వు డాల్ డాల్ doll లాగా చెయ్యి.
ఏంటి? ఏ you shut up, you You shut up you.
డాల్లాగా చెయ్యి ఇట్లా.
నేను డోల్ కాదు కదా.
బేబీ ఇంత బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా. సో కష్టపడి చెమటలు రాగా ఫ్యాన్ ఆఫ్ చేసి మంచిగా వీడియో రికార్డ్ చేసి మేకప్ వేసాము.
చైనీ చలాకి రక్నా, చైనీ చలాకి రక్నా, లేనే తుజే గరి ఆయేంగే మేరే సజనా.
సో ఫ్రెండ్స్ బేబీ,
గాజులు వేసింది ఇంకా బాగుండేది బేబీ.
అయ్యో కన్నా సైజ్ రాదే, సైజ్ పెద్ద సైజే. సో మేము
నెక్స్ట్ టైం ఏం చేస్తావు అంటే ఒక విగ్, ఒక డ్రెస్, నువ్వు షాపింగ్ పోయినప్పుడు నా గురించి ఇట్లా ఒక డ్రెస్ కొనుక్కో లేడీస్ దాంట్లో బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు నాకు సిగ్గులేదు. ఓకే ఓకే అనుకుంటా.
సో మేము ఎంతో కష్టపడి రెడీ చేసాం మా రాణి యాదమ్మ రాణిని. మీకు నచ్చినట్టయితే మా యాదమ్మ రాణి ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మా క్యూట్ డాల్ని. ఈ వ్లాగ్ ఫన్నీ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. Until then bye, take care, bye చెప్పు baby.
Bye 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 friends.
Don't forget to like, share, comment and subscribe. నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పు. Don't forget to like, share, comment and subscribe.
Don't forget to like, share and comment to 999 777.
Hello 999 777 రా మంచిగా.
అదే 777.
నేను ఎట్లా చెప్తా అట్లా,
Hi friends, please subscribe to StellaRaj 777. Bye.
నేను ఎంత గలీజ్గా చెప్తానా?
అవు.
Okay friends, bye.